టీజర్ అవి చూసినప్పుడు ఫస్ట్ ఓకే ఇంగ్లీష్ నేర్పించడానికి ఒక గ్రామానికి వెళ్ళారని చెప్పేసి అనిపిస్తుంది. వాళ్ళు ఈయనకంటే ఎక్కువగా ఇంగ్లీష్ మాట్లాడేసరికి ఫుల్ కామెడీ వస్తుంది. మీరు ఈయన కూడా అంటూ ఉంటారు కదా అంత ఫ్లూయెంట్గా మాట్లాడద్దు అని. అసలు నిజంగా ఆ థాట్, అసలు ఐడియా అలా వెళ్ళాలి స్టోరీ, అసలు ఎలా వచ్చింది మీకు ఐడియా కళ్యాణ్ గారు?
ఫస్ట్ ఐడియా అదే అండి. ఫస్ట్ ఐడియా ర్యాండమ్గా వచ్చింది. నార్మల్గా చాలా మనం కొన్ని సినిమాల్లో, పాత సినిమాల్లో కూడా సడన్గా ఒక ఓల్డ్ ఏజ్ పర్సన్ కానీ ఎవరైనా ఇంగ్లీష్ మాట్లాడేసరికి సడన్గా ఒక హై వస్తుంది మనకు. ఆ చిన్న సీన్లో ఒక హై వస్తుంది.
అవును, స్పార్క్ లాగా.
సో అలాంటిది ఒక ఊరంతా మాట్లాడితే ఎలా ఉంటుందని ఐడియా రన్ అవుతున్నప్పుడు మేబీ టూ క్రేజీ ఉంటుందేమో ఐడియా అని భయపడ్డా ఫస్ట్ మొత్తం. సో ఆ టైంలో నేను అనుకోకుండా ఒక ట్రావెల్ ట్రిప్లో నేను ఒరిస్సాలో టెంపుల్కి వెళ్ళాను అండి, కోణార్క్ టెంపుల్కి వెళ్ళా. నేను చాలాసార్లు అక్కడికి వెళ్ళా. అక్కడ ఒకరోజు కూర్చొని ఆ టెంపుల్ని చూస్తుంటే ఒక ఆయన పంచి కట్టుకొని సమ్ వాళ్ళు అక్కడ నవ్వులుతారు కదా జర్దా, అది నవ్వులుకుంటూ నా దగ్గరకు వచ్చి you wanna know about this అన్నాడు. అనగానే నేను ఇలా చూస్తున్నాను అనమాట. యా అనగానే అతను మొత్తం తిప్పి కంప్లీట్గా టెంపుల్ గురించి ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడుతూ నాకు చెప్పాడు అనమాట.
ఓకే
సో నాకు అప్పుడు గుర్తొచ్చింది, యా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మనకి చదువుతో సంబంధం లేదు. చాలామంది ట్రావెల్ గైడ్స్ బీహార్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ట్రావెల్ గైడ్స్ చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడతారు. సో కరెక్ట్ మీటర్లోనే మనం వెళ్తాం అనిపించి ఐడియాని ఇంప్లిమెంట్ చేసాం. అండ్ మా మిరియాల మెట్టోళ్ళు మాట్లాడినప్పుడు మాత్రం అది ఇంకా బ్యూటిఫుల్గా పోర్ట్రే అయింది. సో ఐడియా అయితే అలా వచ్చింది.
ఓకే, సో ఏబిసిడీలో అలా ఒక పుల్ల ఇంకొక పుల్ల వంచాలి అది ఇది అని చెప్పేసి ఆ పుల్లలది థాట్ ఎవరికి వచ్చింది? ఏబిసిడి
పుల్లల కాన్సెప్ట్ ఇంతే.
పుల్లల కాన్సెప్ట్, యా పుల్లల కాన్సెప్ట్ ఏంటంటే మనం ఎవరికన్నా ఏదన్నా చెప్పాలనుకుంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పేయాలి.
ఆయనకేనా?
అంటే వాళ్ళకి మనకన్నా తక్కువ తెలుసు అనే ఫీలింగ్ ఉంటుంది. ఎందుకు ఉంటుందో తెలియదు, చాలా మందికి ఉంటుంది. అరే వీడికి అర్థం అవ్వాలంటే ఇంకా సింప్లిఫై చేసి చెప్పాలేమో అనే ఐడియా ఉంటుంది.
అవును.
సో ఈయన మన వైజాగ్ నుండి బయలుదేరి వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలి అని చెప్పి అది ప్రిపేర్ అయ్యి వెళ్ళారు. బట్ అక్కడికి వెళ్ళాక అది బిస్కెట్ అయిందనమాట.